Welcome to Telugu Update World. ఈరోజు టాపిక్ వచ్చి ప్రపంచంలో గిన్నీస్ బుక్ రికార్డ్ ఎవరికి ఇస్తారు? ఏదైనా వింత కానీ ఎలాంటి ఎవరో చేయలేని పనులు చేస్తే. కానీ అలాంటిది తెలంగాణలోని హైదరాబాద్కు చెందిన మనీష్ ధమేజా ప్రపంచంలోనే ఎక్కువ క్రెడిట్ కార్డులు వాడుతున్న వ్యక్తిగా గిన్నిస్ రికార్డ్ సాధించాడు. ఎన్ని కార్డులు అనుకుంటున్నారా? మామూలుగా ఎవరైనా 2 నుంచి 3 కార్డులు మెయింటైన్ చేస్తారు, మహా అయితే 10, అంతకు మించి వాడరు. కానీ ఇతను ఏకంగా 1638 యాక్టివ్ క్రెడిట్ కార్డులతో అతిపెద్ద క్రెడిట్ కార్డు యూజర్గా రికార్డు నెలకొల్పాడు. అయితే క్రెడిట్ కార్డులు కేవలం ఆర్థిక అవసరాల కోసమే కాదని, అవి అంటే తనకెంతో ఇష్టమని చెప్తున్నాడు. క్రెడిట్ కార్డు నాకు అవసరం మాత్రమే కాదు, అవంటే నాకు తెలియని ఇష్టం. అవి లేకుండా నా జీవితం అసంపూర్ణం. క్రెడిట్ కార్డ్స్ ద్వారా వచ్చే గిఫ్ట్లు, రివార్డులు చాలా అద్భుతమైనవి అని మనీష్ చెప్పుకొచ్చారు. నోట్ల రద్దు సమయంలో మన దేశంలో 2016లో జరిగిన పెద్ద నోట్ల రద్దు సమయంలో అందరిలాగే మనీష్ కూడా భయాందోళనకు గురయ్యాడట. ఈ సమయంలోనే మనీష్ క్రెడిట్ కార్డులు వాడటం అలవాటు చేసుకున్నాడంట. తన ఖర్చుల కోసం కరెన్సీకి బదులు డిజిటల్ పేమెంట్స్ వాడటం స్టార్ట్ చేశాడు. ఇలా మనీష్ తన క్రెడిట్ కార్డ్ జర్నీని మొదలుపెట్టాడు. ఇక రాను రాను క్రెడిట్ కార్డులు తనకు ఆర్థిక స్వేచ్ఛతో పాటు రివార్డులు, ఇతర డిస్కౌంట్లు కూడా అందిస్తుండటంతో క్రెడిట్ కార్డుల సంఖ్యను పెంచుకుంటూ పోయాడు. లెక్కలేనన్ని రివార్డ్స్. మనీష్కు ట్రావెల్ సమయంలో క్రెడిట్ కార్డులు బాగా ఉపయోగపడేవట. రైల్వే, విమానాశ్రయ లాంజ్లకు యాక్సెస్, ఫుడ్, స్పా సేవలు, హోటల్ వోచర్లు, ఫ్లైట్ టికెట్స్లో డిస్కౌంట్స్, షాపింగ్ వోచర్లు, సినిమా టికెట్లు, గోల్ఫ్ సెషన్లు, ఇలా క్రెడిట్ కార్డుల వల్ల చాలా బెనిఫిట్స్ పొందేవాడట. ఇలా క్రెడిట్ కార్డ్స్తో తన బంధాన్ని పెంచుకుంటూ ఏకంగా 1638 కార్డులు తీసుకున్నాడు. దాంతో ఎక్కువ క్రెడిట్ కార్డులు వాడుతున్న వ్యక్తిగా గిన్నిస్ రికార్డులోకి ఎక్కాడు. ఇంతకీ మీరెన్ని కార్డులు వాడుతున్నారో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.